T twenty international క్రికెట్లో ఎక్కువ సార్లు man of the match award తీసుకున్న ప్లేయర్స్ ఎవరో చూద్దాం. Number ten Shahid Afridi. Pakistan క్రికెట్లోనే కాకుండా one of the big hitting ఆల్రౌండర్లలో అఫ్రీది ఒకడు. పాకిస్తాన్ టీం తరపున తొంభై తొమ్మిది టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడిన అఫ్రీది పదకొండు సార్లు man of the match award తీసుకున్నాడు. పాకిస్తాన్ టీం తరపున ఎక్కువ man of the match award తీసుకున్న రెండో ప్లేయర్గా నిలిచాడు. నెంబర్ నైన్ షకీబ్ అల్ హసన్. ఏ ఫార్మాట్లో అయినా టాప్ ఆల్రౌండర్ అంటే టాప్ ఫైవ్లో ఉండే ప్లేయర్ షకీబ్ అల్ హసన్. చాలా కాలం పాటు దాదాపు అన్ని ఫార్మాట్లలో టాప్ ఆల్రౌండర్గా ఉన్న షకీబ్ ఎన్నోసార్లు మ్యాచ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్లు చేశాడు. బంగ్లాదేశ్ టీం తరపున నూట ఇరవై తొమ్మిది మ్యాచ్లు ఆడిన షకీబ్ పన్నెండు సార్లు man of the match award గెలుచుకున్నాడు. బంగ్లాదేశ్ టీంలో ఎక్కువ మ్యాన్ ఆఫ్ the match అవార్డులు గెలిచిన రికార్డు కూడా షకీబ్ ఖాతాలోనే ఉంది. Number eight David Warner. Australia cricket లో డాషింగ్ ఓపెనింగ్ బ్యాట్స్మెన్ అంటే ప్రెజెంట్ మనకి గుర్తొచ్చే ప్లేయర్ warner. ఆసీస్ టీం తరపున నూట పది టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడిన warner పన్నెండు ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్లు అందుకున్నాడు. దీంతో ఆసీస్ టీంలో ఎక్కువ సార్లు man of the match award సొంతం చేసుకున్న ప్లేయర్ గా రికార్డ్ని కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. Number seven Mohammad Rizwan. Pakistan cricket లో మోస్ట్ కన్సిస్టెంట్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్లలో రిజ్వాన్ ఒకడు. పాకిస్తాన్ తరపున నూట రెండు మ్యాచ్లు ఆడిన రిజ్వాన్ పన్నెండు సార్లు మ్యాన్ ఆఫ్ the match అవార్డుని సొంతం చేసుకున్నాడు. దీంతో పాకిస్తాన్ టీంలో ఎక్కువ సార్లు ఈ అవార్డు తీసుకున్న ప్లేయర్గా ఈ ఘనత సాధించాడు. Number six Rohit Sharma. International క్రికెట్లో బెస్ట్ ఓపెనింగ్ బ్యాట్స్మెన్లలో ఖచ్చితంగా rohit Sharma ఉంటాడు. ప్రెజెంట్ టీ ట్వంటీ ఇంటర్నేషనల్లలో ఎక్కువ మ్యాచ్లు ఆడిన ప్లేయర్గా rohit record సృష్టించాడు. మొత్తం ఇండియా తరపున నూట యాభై తొమ్మిది మ్యాచ్లు ఆడిన rohit పద్నాలుగు మ్యాన్ ఆఫ్ the match అవార్డులు తీసుకున్నాడు. నెంబర్ ఫైవ్ మొహమ్మద్ నబీ. ప్రపంచ క్రికెట్లో టాప్ ఆల్రౌండర్లలో మొహమ్మద్ నబీ ఒకడు. ఆఫ్ఘనిస్తాన్ టీం తరపున నూట ఇరవై తొమ్మిది మ్యాచ్లు ఆడిన నబీ పద్నాలుగు సార్లు man of the match award గెలిచాడు. దీంతో ఆఫ్ఘనిస్తాన్ టీంలో ఎక్కువ సార్లు ఈ అవార్డు తీసుకున్న ప్లేయర్గా రికార్డు సొంతం చేసుకున్నాడు. Number four Virandeep Singh. World క్రికెట్లో బ్యాటింగ్, బౌలింగ్తో పాటు వికెట్ కీపింగ్ స్కిల్స్తో సక్సెస్ఫుల్గా ఉన్న ప్లేయర్స్ చాలా అరుదుగా ఉంటారు. అందులో ఒకడు మలేషియాకి చెందిన విరణ్దీప్ సింగ్. మలేషియా టీం తరపున డెబ్బై ఎనిమిది మ్యాచ్లు ఆడిన విరణ్దీప్ సింగ్ పద్నాలుగు సార్లు man of the match award అందుకున్నాడు. కేవలం ఇరవై ఐదేళ్లకే ఈ ఘనత సాధించాడు. Number three Sikandar Raza. Zimbabwe క్రికెట్లో జెన్యూన్ ఆల్రౌండర్ అంటే ముందుగా గుర్తొచ్చే పేరు సికిందర్ రాజా. జింబాబ్వే టీం తరపున తొంభై ఒక టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడిన సికిందర్ పదిహేను సార్లు man of the match award తీసుకున్నాడు. దీంతో జింబాబ్వే టీంలో ఎక్కువ సార్లు man of the match award తీసుకున్న ప్లేయర్ గా కూడా రికార్డ్ని తన ఖాతాలో వేసుకున్నాడు. Number two Virat Kohli. Sachin తర్వాత దాదాపు రికార్డ్స్ అన్ని kohli పేరు మీదనే ఉన్నాయి. ఇండియా టీం తరపున నూట ఇరవై ఐదు ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడిన kohli పదహారు సార్లు మ్యాన్ ఆఫ్ the match అవార్డుని గెలుచుకున్నాడు. ఇందులో kohli ఎక్కువ సార్లు చేజింగ్ చేసిన మ్యాచ్ల్లోనే ఈ అవార్డ్స్ అందుకున్నాడు. Number one Suryakumar Yadav. T twenty cricket లో ప్రెజెంట్ మోస్ట్ డేంజరస్ బ్యాట్స్మెన్ లో surya ఒకడు. అదే విధంగా త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆడే సత్తా ఉన్న ప్లేయర్ కూడా suryaనే. ఇండియా తరపున డెబ్బై ఒక్క మ్యాచ్లు ఆడిన surya పదహారు సార్లు మ్యాన్ ఆఫ్ the match అవార్డుని అందుకున్నాడు. kohliతో కలిసి జాయింట్ గా టాప్ ప్లేస్ లో ఉన్నాడు. కానీ kohli నూట ఇరవై ఐదు మ్యాచ్ల్లో ఈ ఫీట్ సాధిస్తే surya కేవలం డెబ్బై ఒక్క మ్యాచ్ల్లో సాధించాడు. అందుకే surya ఈ లిస్ట్ లో టాప్ ప్లేస్ లో ఉన్నాడు.